ఒక రాజు తన శక్తితో ఇంద్రుని కూడా సింహాసనం నుంచి కిందికి దింపాడు. కానీ ఆ రాజు అహంకారం తనను నాశనం చేస్తున్న విషయం తనకి తెలియదు. ఆ రాజు ఎవరో తెలుసా? అతనే బలిచక్రవర్తి. బ్రాహ్మణుల ఆశీర్వాదాలతో గురువు శుక్రాచార్యుని సహాయంతో మహాబలి స్వర్గాన్ని జయించాడు. దేవతలందరూ విష్ణువుని ప్రార్థించారు. అప్పుడు జన్మించిన వాడే వామనుడు, ఒక చిన్న బ్రాహ్మణ బాలుడిగా. అశ్వమేధ యాగం చేస్తున్న మహాబలిని చూసి వామనుడు ఇలా అడిగాడు, మహారాజా, నాకు 3 అడుగుల భూమినివ్వండి అని. 3 అడుగులే కదా అని నవ్వుకున్నాడు మహాబలి. అని గురువు శుక్రాచార్యుడు అడ్డుకున్నాడు, నువ్వు విష్ణువే, మాట ఇవ్వకు అని. అని బలి మాటిచ్చేశాడు. ఇవ్వగానే ఆ చిన్న వామనుడు విపరీతంగా పెరిగిపోయాడు. అడుగు భూమి, రెండో అడుగు ఆకాశం పైన వేశాడు. మూడో అడుగుకి స్థలం లేక బలిని అడిగాడు, ఎక్కడ వేయాలి నా మూడో అడుగు అని. అప్పుడు బలి నమస్కరించి, ప్రభు నా తల మీద వేయండి అని వినయంగా చెప్పాడు. వామనుడు తన పాదం బలి తలపై ఉంచి అతన్ని అహంకారాన్ని ధూళిలో కలిపాడు. కానీ అతని వినయాన్ని చూసి సూతాల లోకాన్ని ప్రసాదించాడు. అక్కడే విష్ణువు అతనికి ఎప్పుడు దర్శనమిస్తాడు. మనిషికి ఉండకూడనిది అహంకారం. ఇదే వామన అవతారం మనకి చెప్పిన ఒక గొప్ప పాఠం. ఎంత శక్తి ఎంత సిరి ఉన్నా అహంకారం ఉంటే అంతే. ఫ్రెండ్స్, తెలుసు కదా, ఇలాంటి స్టోరీస్ కావాలంటే Laxmi Stories ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.